కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, మూడు ఎకరాల భూమి ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇది మేము ఒక డిమాండ్ చేస్తాం. రెండవది సక్రిబాయి. సక్రిబాయి లంబడోళ్ళు అంటే సారా పెట్టేటోళ్ళు ప్రచారం. కేసీఆర్ సారా పెట్టాడు, రఘు సారా అమ్ముతాడు, దొంగ సారా అమ్ముతాడు, వయసు ధర అమ్ముతాడు, లైసెన్స్ ధర అమ్ముతాడు. మేమేమో సారా, మేము కేసీఆర్ రంగు సారా కొనాలంటే నూట యాభై రూపాయలు క్వార్టర్, ఫుల్ బాటిల్ కొనాలంటే వెయ్యి రూపాయలు. లంబడోళ్ళు కూలీలు చేస్తే వంద రూపాయలు రెండు వందలు కూలి వస్తుంది. కేసీఆర్ సారా కొని తాగే శక్తి సామర్థ్యం మా దగ్గర లేదు, ఆర్థిక పరిస్థితి మా దగ్గర లేదు. తరతరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి సాంప్రదాయంగా మేము సారా కాచుకుంటాం. కూలినాలు చేసో కష్టపడో సాయంత్రం ఇంత ఒక గ్లాస్ తాగి పడుకుంటాం, సారా పెడతాం. నీ రంగు సారా తాగలేము మేము. ఓకే, మమ్మల్ని సారా బంద్ చేయమంటున్నాడు కదా, మరి నీ సారా ఎందుకు బంద్ చేయవు? సంపూర్ణ మద్య నిషేధం పెట్టు. నీ రంగు సారా బంద్ చేయి, మా తెల్ల సారా బంద్ చేస్తాం. నీ రంగు సారా కంత్రి సారా, కల్తీ సారా, నీ సారా ద్వారా ప్రాణాలు పోతాయి. మా ఈ లంబడోళ్ళది స్వేచ్ఛమైన సారా, ఇప్ప పువ్వు బెల్లంతో పెట్టుకునే సారా. మా సారాతో ఎవరు తాగరు. ఓకే, సారా వల్ల కుటుంబాలు పాడవుతున్నాయట, మనుషులు చచ్చిపోతున్నారంట, రోగాలు వస్తున్నాయట. మరి మా సారా ద్వారా రోగాలు వస్తాయి, నీ సారా ద్వారా రోగాలు రావా? నీ సారా దాకా మనుషులు చావరా? రోజుకు నువ్వు ఎందుకు సారా మా సారా మీద దాడి చేస్తున్నావు అంటే, మా జాతి మీద దాడి చేస్తున్నావు అంటే, లంబడోళ్ళ సారా అగ్గోపి యాభై రూపాయల ఫుల్ బాటిల్, కేసీఆర్ సారా వెయ్యి రూపాయల ఫుల్ బాటిల్. నా వెయ్యి రూపాయల ఫుల్ బాటిల్ కొనరు వీళ్ళు. వీళ్ళు యాభై రూపాయల సారా సేరు సారా ఆపేస్తే నా సారా అమ్ముకోవాలి, రోజుకు వెయ్యి కోట్ల రూపాయలు ఆదాయం వసూలు చేసుకోవాలనే టార్గెట్ కేసీఆర్ది. అందులో భాగంగానే లంబాడి జాతి మీద సారా పేరుతో ఆడవాళ్ల మీద దాడులు చేసి చిత్రహింసలు పెట్టి లాకాంలో చంపడం జరిగింది సక్రిబాయికి. ఈ సక్రిబాయి హత్యకు కేసీఆర్ బాధ్యత వహించాలి. కేసీఆర్ ప్రభుత్వమే మొదటి హంతకుడు. అందుకొరకే ఒకవేళ మేము కూడా సారాకు వ్యతిరేకమే, మద్యపానానికి వ్యతిరేకమే, కానీ సంపూర్ణ మద్య నిషేధం పెట్టాలి. లంబడోళ్ళ సారా మేము బంద్ చేస్తాము, మీ ప్రభుత్వం సారా కేసీఆర్ సారా నీ రంగు సారా బంద్ చేయి, సంపూర్ణ మద్య నిషేధం పెట్టు, మేము దానికి స్వాగతిస్తాం. కానీ నువ్వు సారా అమ్మి లంబడోళ్ళ సారా బంద్ చేయడం నీకు అర్హత లేదు, నీకు హక్కు లేదు. సారా పేరు మీద లక్ష యాభై వేల మీద కేసులు పెట్టిండు, జైళ్ళ చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు మా జాతి అంతా. కాబట్టి ప్రభుత్వం ఒకవేళ ఇంటికి ఒక ఉద్యోగమే, ఎవరు సారా పెట్టం. చాలా మంది లంబాడి పిల్లలు పీజీలు, పిహెచ్డీలు, బీటెక్లు, మెడిసిన్ చేసుకొని రోడ్ల మీద లక్షల మంది విద్యార్థులు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వు నాయన. తెలంగాణ కోసం బొజ్జా నాయక్, ప్రవీణ్ నాయక్, చాలా మంది లంబాడ యువకులు, విద్యార్థి కిషోరాలు ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో, పాలమూరు యూనివర్సిటీలో చాలా మంది తెలంగాణ ఉద్యమం కోసం చనిపోయారు. ఏమని? తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ వస్తే కోటేశ్వరిబాయి చనిపోయింది, చక్రిబాయి చనిపోయింది.
ఇక్కడ హేమలత సంగారెడ్డిలో ప్రేమలత చనిపోయింది. లంబాడి విద్యార్థుల మీద, మహిళల మీద దాడులు, హత్యలు జరుగుతుంటే ఇప్పటి వరకు హంతకులు ఎవరో తేల్చలేదు, శిక్ష లేదు. అదే అగ్రకుల మహిళల మీద అత్యాచారం జరిగితే ఎన్కౌంటర్ చేసి చంపేస్తారు ప్రభుత్వం. అంటే లంబాడీలో దాంట్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఎస్టీలు. వాళ్ళేం మాట్లాడరు, దద్దమ్మలు, నోరు విప్పరు. కాబట్టి మేము ఇవాళ లంబాడీ హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం తరఫున హైదరాబాద్ నగరం నడిబొడ్డున ట్యాంక్ బండ్ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఇక్కడ ధర్నా కూర్చున్నాం. మేము వారం రోజుల కిందనే ఇందిరా పార్క్ దగ్గర ఓ వెయ్యి మందితోటి శాంతియుతంగా ధర్నా పెడతామని డీసీకి మేము డీసీపీకి పర్మిషన్ లెటర్ పెట్టుకున్నాం. ఇవ్వాలి ఇస్తారు, రేపిస్తారు, వారం రోజులు సతాయించి మాకు ధర్నాకు పర్మిషన్ ఇవ్వలేదు. జిల్లాల వారీగా మా కార్యకర్తల్ని, మా నాయకులను అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్టులు చేశారు, స్థానిక పోలీస్ స్టేషన్లో బంధించారు. అయినా ఈ నిర్బంధాన్ని వ్యతిరేకించి ఇక్కడ వరకు ధర్నాకు రావడం జరిగింది. ఇప్పుడైనా కేసీఆర్ స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాము, హంతకులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాము. దీని వెనకాల కేసీఆర్ ప్రభుత్వమే ఉంది. తర్వాత జస్టిస్ ఎట్లా జరుగుతుందంటే న్యాయము కులాన్ని బట్టి న్యాయం, జాతిని బట్టి న్యాయం. లంబడోళ్ళు మీద దాడులు జరిగితే, మాలమాదిగల మీద దాడులు జరిగితే, ఎస్సీల బీసీల మీద దాడులు జరిగితే ప్రభుత్వం స్పందించదు, తక్షణమే న్యాయం జరగదు. అదే అగ్రవర్ణాల మీద, అగ్రకులాల మీద దాడులు, రేపులు, అత్యాచారాలు జరిగితే వెంటనే స్పందిస్తుంది, ఇరవై నాలుగు గంటల్లో ఎన్కౌంటర్ చేస్తారు. అంటే నువ్వు అగ్రకుల పక్షపాతివి, అగ్రవర్ణాల పక్షపాతివి. ఎస్సీ ఎస్టీ మహిళల మీద దాడులు జరిగితే స్పందించవు, హంతకులు ఎవరో తేల్చవు. పైగా హంతకులను కాపాడే ప్రయత్నం నీ కుక్క సూర్యాపేట ఎస్పీ గారు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు యజ్ఞాలు చేస్తావు, నీ ఎస్పీ ఏమో చేతవాడని మమ్మల్ని నమ్మిస్తున్నాడు. డాక్టర్లేమో రిపోర్ట్లో సెక్సువల్ మర్డర్, సెక్సువల్ జరిగింది, రేప్ జరిగిందని తేల్చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వము బాబాల ప్రభుత్వం, హంతకుల ప్రభుత్వం, రేపులు చేసే హంతకులను కాపాడే ప్రభుత్వం. కేసీఆర్కు వ్యతిరేకంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో లంబాడీలు, మాలమాదిగలు, ఎరకలలు, ఎస్సీ ఎస్టీ బీసీలంతా వ్యతిరేకంగా ఓటేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. జై సేవాలాల్, జై భీమ్, జై మూలనివాసి. అదేవిధంగా పద్మావతి.
నా పేరు దురావత్ గణేష్ నాయక్.